నెల్లూరు జిల్లా ఆత్మకూరులో ఉపాధ్యాయులు మందలించారని గురువారం స్కూల్ నుండి వెళ్లిపోయిన విద్యార్థిని ఇరవై నాలుగు గంటల్లో ఛేదించిన విద్యార్థిని కుటుంబ సభ్యులకు అప్పచెప్పిన ఆత్మకూరు పోలీసులు. ఆత్మకూరు పట్టణంలోని ఓ ప్రైవేట్ పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న షేక్ షంషీద్ కనిపించలేదని కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో మిస్సింగ్ అయిన విద్యార్థిని ఇరవై నాలుగు గంటలు ఛేదించారు ఆత్మకూరు పోలీసులు. పాఠశాల ఉపాధ్యాయులు మందలించారని బుధవారం స్కూల్ నుండి వెళ్లిపోవడంతో మేనమామ పోలీసులకు ఫిర్యాదు చేశారు. వెంటనే స్పందించిన పోలీసులు ఆత్మకూరు డీఎస్పీ ఆధ్వర్యంలో నాలుగు టీములుగా ఏర్పాటు చేసి గాలింపు ముమ్మరం చేశారు. ఎట్టకేలకు ఉదయగిరి ఆర్టీసీ బస్టాండ్లో విద్యార్థిని గుర్తించి ఆత్మకూరు పోలీస్ స్టేషన్కు తరలించి కుటుంబ సభ్యులకు అప్పచెప్పారు. ఇరవై నాలుగు గంటల సమస్యను పరిష్కారం చేసిన C I Gangadhararao, Atmakur sub inspector Jilani Marripadu ఎస్ఐలతో పాటు పోలీస్ సిబ్బందిని డీఎస్పీ వేణుగోపాల్ అభినందించారు.
ఫోటో తీసుకురండి.
అమ్మాయి
ఇంకా కూర్చేయండి బాయ్.
రండి, మీరు రండి
పది
తీసుకురా.
అబ్బాయి.
మరి ఏం పేరు బుజ్జి? ఏ టైంకి వెళ్ళావు స్కూల్ నుంచి? చెప్పు. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళావు? అక్కడి నుంచి బస్సు టికెట్ డబ్బులు ఎలా వచ్చినాయి? ఏం తెలియదు. నువ్వు ఏడు నువ్వు అనుకో, మాకు ఏం కాదు. అనుకున్నా. మరి దిగిన తర్వాత ఏం చేసావు? ధైర్యంగా నువ్వు వెళ్ళేవాళ్ళ?
ఫోటో తీసుకురండి.
అమ్మాయి
ఇంకా కూర్చేయండి బాయ్.
పది
రండి, మీరు రండి అబ్బాయి.
తీసుకురా. అలా చేద్దాం.
షేక్ సమ్ షేక్ సంసీన్ అనే అమ్మాయి విద్యార్థి, థర్టీన్ ఇయర్స్ ఏజ్. ఆ అమ్మాయి వచ్చేసి ఆత్మకూరులో సెయింట్ మేరీ స్కూల్లో ఎయిత్ క్లాస్ చదువుతూ ఉంది. ఆ అమ్మాయి వీళ్ళ మదర్ వచ్చేసి కావాలైతే వాళ్ళ మదర్ ఎక్స్పైర్ అయిపోతే ఇక్కడ ఆత్మకూరులో వాళ్ళ మేనమామ దగ్గర ఇక్కడ చదువుకుంటా ఉంది. చదువుతూ నిన్న నిన్న ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల సమయంలో ఆ స్కూల్ నుంచి వెళ్ళిపోయింది చెప్పకుండా. ఎందుకంటే ఆ అమ్మాయికి స్కూల్లో ఈ చదువు మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేదని వాళ్ళ ఇంట్లో మేనమామ కొద్దిగా ప్రెజర్ పెట్టేసరికి ఆ పాప కొద్దిగా భయ భయపడేసి వెళ్ళిపోయింది. దీనికి సంబంధించి ఒక కేసు రిజిస్టర్ చేయడం అయింది ఆత్మకూరు పోలీస్ స్టేషన్లో. చేసి మా సి గంగాధరరావు ఆధ్వర్యంలో నాలుగు టీములు ఫామ్ చేసి ఎస్ఐ ఆత్మకూరు, ఎస్ఐ మర్రిపాడు, ఎస్ఐ మిగతా నాలుగు టీములు ఫామ్ చేసి ఈ అమ్మాయి నిన్న దినం ఈరోజు ఈ ఉదయగిరి దగ్గర బస్ స్టాండ్లో ఉంటే ట్రేస్ చేసుకుని వచ్చి తెచ్చుకురావడం జరిగింది. అమ్మాయి వాళ్ళ మేనమాకు కూడా చెప్పడం జరిగింది. ఈ అమ్మాయి కౌన్సిలింగ్ ఇచ్చి కొద్దిగా కొద్దిగా అమ్మాయిని కొద్దిగా జాగ్రత్తగా చదివించమని చెప్పడం జరిగింది. ఈ నిజంగా మా సి గంగాధరరావు వాళ్ళ ఎస్ఐలు ఈ అమ్మాయిని ట్రేస్ చేయడంలో కష్టపడి పనిచేశారు. వాళ్ళందరికీ ప్రశంసలు చెప్తున్నాను. ఇంకా మంచి చాలా కష్టం మంచి వర్క్ చేయడం జరిగింది.